నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రపంచమంతా టెక్నాలజీ వైపు వెళుతూ ఉంది. దీంతో ఎయిర్పోర్ట్లలో కూడా మనం చూసుకుంటే చాలా విమానాశ్రయాలలో టెక్నాలజీ డెవలప్మెంట్ అవుతూ ఉంది. అలాగే ఎవరైనా సరే ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్ళాలంటే చాలా మంది బోర్డింగ్ సమయంలో మనం చూసుకుంటే భారీ క్యూలు ఉంటూ ఉన్నాయి. ఈ యొక్క క్యూలను నియంత్రించడానికి ప్రయాణికులకు సౌకర్యవంతమైన సులభతరమైన ప్రయాణం అందించడానికి ప్రస్తుతానికి సౌదీ అరేబియా ఈ గేట్ సర్వీస్ ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. సౌదీ తర్వాత Qatar కూడా తన యొక్క ఎయిర్పోర్ట్ లో ఈ గేట్ సర్వీస్ ను ప్రారంభించింది. వివరాల్లోకి వెళితే ఖతార్లోని హమద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ గేట్ సేవలను ప్రారంభించారు. దీంతో పాస్పోర్ట్ లేదా క్యూఐడి కార్డులను ఉపయోగించి Qatar పౌరులు మరియు ప్రవాసులందరూ తమ యొక్క ప్రయాణాలకైతే సిద్ధమవ్వచ్చు. వాళ్ళ యొక్క ప్రయాణ విధానాలను సులభతరం చేయడానికి ఈ గేట్లను ప్రారంభించినట్లు Qatar ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. మన యొక్క పాస్పోర్ట్ ఉంటే ఆ యొక్క ఈ గేట్ల దగ్గరికి వెళ్లి పెట్టగానే మన యొక్క పాస్పోర్ట్ ను స్కాన్ చేసి ఈ గేట్లు అయితే ఓపెన్ అయిపోతాయి. ఆ తర్వాత మనమైతే మన యొక్క ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. అలాగే రాబోయే రోజుల్లో కువైట్ మరియు ఇతర దేశాల్లో కూడా ఈ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ Qatar నుంచి ఎవరైనా ఇండియాకు వచ్చేటప్పుడు ఈ యొక్క ఈ గేట్ సర్వీస్ ద్వారా మీరు ఇండియాకు ప్రయాణించి ఉంటే ఆ యొక్క ఎక్స్పీరియన్స్ అనుభవం ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.